రీసెంట్గా సింగర్ శ్రావణ్ భార్గవి చేసిన పోస్ట్పై స్పందిస్తూ సింగర్ హేమచంద్ర అయితే భర్త, పిల్లలు, తాలిబొట్టుకు విలువలేని నువ్వు కూడా ప్రేమ కోసం చెప్తున్నావా అంటూ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. అసలు తాళి విలువ, పిల్లల విలువ, అలానే భర్త విలువ నీకు తెలియదు. అలాంటప్పుడు నువ్వు ప్రేమ కోసం చెప్పకు. అసలు ప్రేమ కోసం చెప్పడానికి నీకేం అర్హత ఉంది? అసలు ప్రేమ అనేది విలువ తెలిస్తే కదా నీకు అంటూ చాలా ఎమోషనల్ అవడంతో పాటు నాకు నా కూతుర్ని దూరం చేశావు, నాకు కూతురు ప్రేమను దూరం చేశావు. ఆ ప్రేమ అనే విలువ నీకు తెలిసి ఉంటే నా కూతుర్ని నన్ను నుంచి దూరం చెయ్యవు. అసలు నీకు ఆ విలువ తెలియదు, దానికి మాట్లాడడానికి హక్కే లేదు నీకు అంటూ చెప్పుకొచ్చారు. దాని తర్వాత శ్రావణ్ భార్గవి మాత్రం తను ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ ఏంటి అంటే, జీవితంలో ఎవరైనా ఒక వ్యక్తిని ప్రేమించాము అంటే ఆ వ్యక్తి కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఆ వ్యక్తి ప్రేమను మనం దూ దూరం చేసుకోకూడదు. ఆ వ్యక్తి ప్రేమ కోసం మనం గిల్టీగా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు. ఆ వ్యక్తిని మనకి ఇంకా దగ్గర చేసుకోవాలి. ఆ ప్రేమ కోసం ఎన్ని రోజులైనా పరితపించాలి అంటూ శ్రావణ్ భార్గవి అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. ఆ పోస్టుపై ఇప్పుడు హేమచంద్ర స్పందిస్తూ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు.